హాయ్ అండి. ఉదయం పూట కొంతమంది బ్రేక్ఫాస్ట్ తింటారు, కొంతమంది తినరు. కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే కంపల్సరిగా బ్రేక్ఫాస్ట్ వేయాల్సిందే. ఏదో ఒకటి ఇడ్లీయో దోశో ఏదో ఒకటి వేయాలి. ఫాస్ట్గా అయిపోయే వేస్తాం, వెరైటీగా ఏమైనా వేయడానికి అస్సలు కుదరదు. మనం కూడా అవే తినాలి. సో రోజు తినే రెగ్యులర్ దోశ కాకుండా కొద్దిగా నేను ఈరోజు వెరైటీగా నువ్వుల కారపొడి దోశ ట్రై చేశాను. ఇది నేను ట్రై చేయటం ఫస్ట్ టైం ట్రై చేసి తిన్నాను, చాలా బాగుంది. కొద్దిగా నెయ్యి వేసి కారపొడి వేసి దోశ కాల్చుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంది. స్పైసీ స్పైసీగా నువ్వులు కారపొడి కానీ, కొబ్బరి కారం కానీ, కరివేపాకు కారం కానీ ఇటువంటివి ఏవైనా వేసుకోవచ్చు దోశల మీద. ప్రిపరేషన్ ఏముండదు, కారపొడి ఉంటే సరిపోతుంది, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా అవి మన హెల్త్కి కూడా చాలా మంచిది, ఎంతో కొంత. చాలా బాగుంది స్పైసీ స్పైసీగా. ఇందులోకి నేను కొబ్బరి చట్నీ తీసుకున్నాను కాంబినేషన్గా. ఇది నేను కొద్దిగా స్పైసీ తక్కువగానే చేస్తాను, చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళు తింటారని చెప్పేసి. బ్రేక్ఫాస్ట్ అయితే నాది ఇలా కంప్లీట్ అయింది. చాలా చాలా బాగుందండి. కారపొడి ఇలా వేసుకుని కొద్దిగా నెయ్యి వేసి కాచుకుంటే ఇడ్లీలు కూడా ఇలాగే చేసుకోవచ్చు, కొంచెం కారపొడి వేసి. ఇవే హోటల్లో మనం చాలా రేట్ పెట్టి కొనుక్కుని తింటాం, ఆహా ఓహో భలే ఉన్నాయని. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకేముంటుందండి, లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా పని వెనకాల పని, వంట పని ఉంటూనే ఉంటుంది. వాటితో పాటు మధ్యలో గిన్నెలు ఇవన్నీ చేసిన గిన్నెలు ఉంటాయి. ఇంకా ఈరోజు బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయలన్నీ మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వాటిని అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని తాలింపు వేసుకుంటున్నాను. ఈ బెండకాయ కూరకి ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి, లేదు అంటే కిందంతా అడుగు పట్టేస్తుంది. ఆయిల్ అంత ఎక్కువ వేసుకోవటం ఇష్టం ఉండదు, కానీ ఏమో ఇది మాత్రం నాకు కామన్ ప్రాబ్లం. ఈ బెండకాయ కూర ఉన్నప్పుడల్లాను ఎక్కువ ఆయిల్ వేయాలి, నాకేమో అంత ఆయిల్ అంత ఇష్టం ఉండదు, కానీ కర్రీ ఏమో మాడిపోతూ ఉంటుంది. చాలామంది చెప్తారు నిమ్మకాయ జ్యూస్ పిండితే ఈ బెండకాయ మాడు పట్టదు, ఈ జిగురు తగ్గుతుంది అని. కానీ నాకేమీ అలా అనిపించలేదండి. నేను ట్రై చేశాను, మామూలుగానే అడుగు పట్టేసి ఆ జిగురంతా అలాగే ఉంది. ఇంకా ఎక్కువగా పిండితేనేమో కూర అంతా పుల్లగా అయిపోతుంది. సో ఈ పోపు అంతా వేగిపోయాక ఇందులో నేను బెండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. బెండకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ నేను చిన్నప్పటి నుంచి వింటున్నది ఏంటి అంటే బెండకాయ తింటే తెలివితేటలు పెరుగుతాయని పిల్లలకి. అది నిజమా కాదో తెలీదు, చిన్నప్పటి నుంచి వింటున్నాము. కానీ నేను ఇప్పుడు మా పిల్లలకి పెట్టేటప్పుడు అది నిజమా కాదా అని చెప్పేసి మా చుట్టాల్లో కొంతమంది మెడిసిన్ చదివే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు కలుస్తాం కదా, మాటల సందర్భంలో అడిగితే బెండకాయ తింటే నిజంగానే పిల్లలకి తెలివితేటలు పెరుగుతాయా అంటే నిజంగానే పెరుగుతాయంటండి. ఈ బెండకాయలో ఉండే మరి అందులో ఉండేటువంటి మినరల్స్ కావచ్చు, ఏవైనా పోషక విలువలు కావచ్చు, దాని ద్వారా పిల్లలకి మాత్రం తెలివితేటలు మాత్రం పెరుగుతాయంట. అది నిజమే, పెద్దలు చెప్పిన మాట ఏమీ తప్పు కాదు.
నిజంగానే తెలివితేటలు పెరుగుతాయంట. అంతేకాదండి, పెద్దవాళ్ళకి ఇందులో ఉండే ఆ జిగురు ఉంటుంది కదా, అది మోకాళ్ళలో గుజ్జు అరగకుండా ఆ గుజ్జు చూస్తుందంట. అందుకు కూడా పెద్దవాళ్ళకి ఉపయోగపడుతుందంట బెండకాయ. సో బెండకాయ తింటే వాతం చేస్తుందని చాలామంది అవాయిడ్ చేస్తారు, కానీ దీనివల్ల లాభాలు కూడా ఉన్నాయి. మనకి దొరికే వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్క వెజిటేబుల్స్ ఒక్కొక్క రోగానికి పనిచేస్తుందని నాకు అర్థమైంది. ఏది కూడా అన్నీ ఒక్క దాంట్లోనే ఉండవు, అన్నీ వెరైటీగా. అందుకే అంటారు అన్ని వెజిటేబుల్స్ తినాలనేమో. కర్రీ అయితే చాలా బాగుంది, బాగా కుదిరింది కూడాను. ఇదండి వీడియో. బాయ్.